యూట్యూబ్, సోషల్ మీడియా వీటిని జనాలు ఎలా ఉపయోగించుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే కొత్త పాత అన్ని విషయాలని ఇందులోనే చూసి నేర్చుకుంటూ తెలుసుకుంటూ ఉంటాను. అందులో నాకు బాగా ఇష్టమైనది ఈ గాజులతో వేసుకునే జడ. ఇలా మన దగ్గర ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజులతో ఎంత పొడవు జుట్టు ఉంటే అంత పొడుగ్గా వేసేసుకోవచ్చు అంట. నేనైతే 3 గాజులతో వేస్తున్నాను. మామూలుగా అయితే 2 గాజులతో వేసుకున్నా సరిపోతుంది. మనకు కొంచెం అతి ఎక్కువ కదా, అందుకని మూడో గాజుతో వేసుకోగలమా లేదా అని ట్రై చేస్తున్నా. ఓకే, పర్లేదు, బాగానే వచ్చింది. ఎలా ఉందో చివరిలో చూసి చెప్పండి. అంటే ఫస్ట్ ఎలా వేసుకోవాలో కొంచెం తెలిస్తే చాలు, ఆ తర్వాత అలా అలా వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీకు స్టార్టింగ్లో రాకపోయినా జుట్టు మీద చిరాకు పడకండి, 2 సార్లు మనసు పెట్టి ప్రయత్నిస్తే తప్పకుండా వచ్చేస్తుంది. ఇదండి వీడియో. ఎలా అనిపించింది? నచ్చిందా మీకు? గాజులతో జడవేసుకోవాలని ఉందా? జడేసుకోవాలని ఉంది కానీ జుట్టే లేదమ్మా అంటారా? ఏం చేద్దామండి, జుట్టు ఉంటే ఒక బాధ, జుట్టు లేకపోతే ఒక బాధ. అందులోనూ రింగు రింగుల జుట్టు అయితే ఒక బాధ, ఇలా స్మూత్గా ఉండే జుట్టు అయితే ఇంకో బాధ. స్మూత్గా ఉండే జుట్టుతో ఏం బాధ అంటారా? ఎంత గట్టిగా బిగించి కట్టినా ఊరికే జారిపోతూ ఉంటుంది. నాది అలాంటి జుట్టే, అందుకే ఈ గాజులు కూడా నిలుస్తాయో నిలవు అని ఒకసారి ఊపి చూస్తున్నాను. పైకి కిందకి ఊపు, గాజులు జడ తోపు. మరి అనుకున్నంత లూజ్ అవ్వలేదు, సో హ్యాపీనే. మీరు కూడా ట్రై చేస్తారా?